రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, గురువులకి, అర్చక పురోహితులకి, అధికారులకి, అనధికారులకి, మహిళా సోదరిమణులకి, యువతకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV channel MD, Vishwakarma జాతి సేవకుని. విశ్వకర్మ జాతీయులకు Om Vishwakarma TV channel ఆధ్వర్యంలో సేవలు అందించక ఒక 3-4 నెలలు అవుతుంది. క్షమించాలి. చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, స్పందించలేకపోయాను. మా మేనకోడలు పెళ్ళి ఉండే, మా చెల్లె కూతురిది. మా కోడళ్ళు ఇద్దరు చిన్న ఉన్నప్పుడు, 3 సంవత్సరాలు ఒక పాప, సంవత్సరం ఒక పాప ఉన్నప్పుడు పాము కాటుకు గురై మా చెల్లె చనిపోవడం జరిగింది. అప్పటి నుండి మా దగ్గరనే పెద్ద అయ్యారు. పెద్ద కోడలు పెళ్లి చేయడం జరిగింది. ఆ పెళ్ళికి కూడా చాలామంది విశ్వకర్మ జాతి పెద్దలకి, విఐపీలకి, మినిస్టర్లకి, ఎంపీలకి అందరికీ చెప్పాలనుకున్నాం. అప్పుడున్న టెన్షన్లలో చాలామందికి చెప్పలేకపోయాం. చెప్పిన వారు ప్రతి ఒక్కరు కూడా వచ్చారు. ఆ యొక్క విశ్వకర్మ భగవానుని ఆశీస్సులతో, శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆశీస్సులతో, మహమ్మాయి దేవి అనుగ్రహంతో, గాయత్రీ దేవి అనుగ్రహంతో బాగా జరిగింది పెళ్ళి. కానీ సేవలు అందించలేకపోయాం. చాలామంది ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు, అనారోగ్య పరిస్థితులలో ఉన్నవాళ్ళు, కొన్ని తగాదాలు ఉన్నవాళ్ళు, కేసుల వాళ్ళు చాలామంది ఫోన్లు చేయడం జరిగింది. నేను బిజీ ఉన్నాను మా కోడలి పెళ్ళిలో, ఏమనుకోకండి, ఇప్పుడు రావడం కుదరదు, స్పందించడం కుదరదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. క్షమించాలి అని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి సేవలు అందించడానికి ఈ రోజు నుండి మళ్ళీ కంకణం కట్టుకొని ముందుకు వస్తూ ఉన్నాం. ఎవరికి ఎలాంటి ఇబ్బందులున్నా, ఏ సమస్యలున్నా ధైర్యంగా మన Om Vishwakarma TV channel దృష్టికి, నా దృష్టికి తీసుకురాగలరని చెప్పేసి కోరుతున్నాం. పెళ్ళి అయిపోయిన తర్వాత సర్పంచ్ ఎలక్షన్లు ఉండే, ఆ హడావిడి ఈ హడావిడి అన్నీ అయిపోయినాయి.
ఇప్పుడు మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నాం. కానీ విపరీతంగా వెండి బంగారం రేటు పెరిగిపోవడం వలన ఇండ్ల కిరాయిలు కట్టలేక, షాపుల కిరాయిలు కట్టలేక, పిల్లల స్కూల్ ఫీజులు కట్టలేక, కుటుంబాలే గడవడం భారంగా ఉండి చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. త్వరలో ఒక ప్రణాళిక తయారు చేస్తాం. చేసి ప్రతి ఒక్కరికి కూడా భరోసాగా ఉంటూ ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద 411 యాక్ట్లో సవరణల కోసం దీక్ష అనుకున్నాం. ఆ దీక్ష కూడా వాయిదా పడ్డది పెళ్లి వలన. తప్పకుండా సంక్రాంతి తర్వాత ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద 411 యాక్ట్లో మార్పు కొరకు దీక్ష చేయడం జరుగుతుంది. మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, బీసీ సంఘాల నాయకులు, ఎస్సీ ఎస్టీ కుల సంఘాల నాయకులు, విశ్వకర్మ జాతి సంఘ నాయకులను అందరినీ పిలిచి భారీ ఎత్తున 411 యాక్ట్లో సవరణలు చేయించడం జరుగుతుంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడో బ్రిటిష్ వాడు పెట్టిన చట్టం, దొంగ దొరై తిరుగుతున్నాడు ఆ యాక్ట్ వలన అని చెప్పడానికి నేను మొన్న ఒక 5 రోజుల క్రితం మహబూబ్నగర్ కోర్టుకు వెళ్ళడం జరిగింది. 2 రోజులు కోర్టు దగ్గర కేసు ఉండడం వలన అక్కడే ఉంటే దొంగలను పట్టుకొని వస్తూ ఉన్నారు. ఎక్కడో రాయచూర్ దొంగలు సిద్దిపేట ప్రాంతంలో దొంగతనాలు చేయడం, మహబూబ్నగర్ ప్రాంతంలో దొంగతనాలు చేయడం, ఇంకో దొంగ ఇంకెక్కడో ప్రాంతంలో చేయడం, వాళ్ళు అక్కడ కోర్టు బయట కూర్చొని వాళ్ళని పిలిచే వరకు ఎంత బిందాస్గా మాట్లాడుకుంటున్నారు నవ్వుకుంటా అంటే, ఎన్ని కేసులు ఉన్నాయి నీ పైన, ఎన్ని కేసులలోకి వెళ్ళి బయటపడ్డావు, ఇంకెన్ని ఉన్నాయి అంటే అది అయిపోయింది, ఇది మళ్ళీ పట్టుకున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఏ బాధితుల ఇంట్లో అయితే ఆ దొంగ దొంగతనం చేసిండో వాళ్ళ దగ్గర 7-8 తులాల బంగారం, వెండి, పైసలు పోవడం జరిగింది. వాళ్ళు బాధతో వచ్చారు. ఫింగర్ ప్రింట్స్ టాలీ కావడంతో ఆ దొంగను సిద్దిపేట కోర్టు నుంచి వీళ్ళు లైన్ వాళ్ళకి తీసుకున్నారు. తీసుకొని కోర్టుకు తీసుకొచ్చారు. ఆ దొంగను అక్కడ ఉన్న వాళ్ళు అడిగినప్పుడు ఏం చేసి జైలుకి వచ్చావు అంటే సింపుల్గా చెప్తున్నాడు, ఛత్తీస్గఢ్ అట.
నేను ఒక దగ్గర పనికి పోయినా, అతను నాకు పైసలు ఇవ్వకపోతే, సిలిండర్ ఎత్తుకపోయినా, ఎత్తుకపోతే పట్టుకొచ్చిర్రు అంటుండు. అక్కడ పట్టుకొచ్చింది ఒక ఇల్లు తాళం పగలగొట్టి వెండి బంగారం పైసలు ఎత్తుకపోతే ఫింగర్ ప్రింట్స్ టాలీ కావడంతో సిద్దిపేట కోర్టు నుంచి పోలీసు వాళ్ళు తీసుకురావడం జరిగింది. అంటే దొంగలకు ఎలాంటి భయం లేదు. ఎందుకు? బ్రిటిష్ వాళ్ళు పెట్టిన చట్టాలు వాళ్ళని కాపాడుతున్నాయి కాబట్టి. నేను ఫస్ట్ నుంచి కూడా ఒకటే చెప్తున్నాను, 411 యాక్ట్లో సవరణలు చేసి ఏ దొంగ అయితే దొంగతనం చేస్తాడో ఆ దొంగ చిరచరాస్తులు వేలం వేసి రికవరీ చేసుకోవాలి, లేదా ఆ దొంగ కఠిన శిక్ష ఉండాలి. అప్పుడే దొంగతనాలు అనేటివి జరగవు. ఆ రకంగా చట్టాలు ఉండాలని చెప్పేసి మనం రాష్ట్ర ప్రభుత్వాలను, కేంద్ర ప్రభుత్వాలను ఒప్పించి తప్పకుండా 411 యాక్టులో సవరణ చేయించుకునేవలసిన బాధ్యత మన పైన ఉన్నది. స్వర్ణకారులకే కాదు, ఈ యాక్ట్ వలన వెండి బంగారం వ్యాపారస్తులకు ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది ఉన్నది. వెండి బంగారం వ్యాపారంలో ఓన్లీ స్వర్ణకారులే లేరు. వెండి బంగారం వ్యాపారంలో వైశ్యులు ఉన్నారు, గౌడ సోదరులు ఉన్నారు, మున్నూరు కాపులు ఉన్నారు, బ్రాహ్మణ్స్ ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు, పూసల్వాన్లు ఉన్నారు, నాయి బ్రాహ్మణులు ఉన్నారు, రజకులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, రెడ్డీస్ ఉన్నారు. అన్ని కులాల వాళ్ళు వెండి బంగారం వ్యాపారంలో ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఇబ్బందే ఉంది 411 యాక్ట్ వలన. 411 యాక్ట్లో సవరణలు జరిగినట్టయితే దొంగతనాలు అనేటివి తగ్గిపోతాయి. దొంగతనాలు జరగవు, వాళ్ళ కఠిన శిక్షలు ఉంటే. కఠిన శిక్షలు లేకపోవడం వలన దొంగతనాలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. జైలు అంటే వాళ్ళకి అత్తగారి ఇల్లులాగా అయిపోయింది దొంగలకు. జైలుకు వెళ్తా ఉన్నారు, వస్తూ ఉన్నారు, మళ్ళీ దొంగతనం చేస్తూ ఉన్నారు. వేరే వృత్తి ఏం చేయడం లేదు, జల్సాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి 411 యాక్ట్లో సవరణల కోసం సంక్రాంతి తర్వాత ఒక డేట్ ఫిక్స్ చేస్తాం. జంతర్ మంతర్ వద్ద దీక్ష చేపట్టడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి రెండు చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాం. విశ్వాన్ని సృష్టించడం, తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు వదిలిర్రు మన బిడ్డలు, తెలంగాణ దశ దిశలు నిర్దేశించిర్రు. అయినా కూడా ఇప్పటి వరకు విశ్వకర్మలకు గుర్తింపునిచ్చి విశ్వకర్మల బాధలు విని ఆదుకున్న పాపాన ఏ ప్రభుత్వాలు కూడా పోలేవు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఆదుకోలేదు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరం కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలియజేసినాం.
ఇప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి, అప్పటి కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి అన్న గారి మాటలు నమ్మినాం. ప్రతిరోజు ప్రగతి భవన్ దగ్గర గేట్లు తొలగిస్తున్నాం, ప్రజలను కలుస్తాం, ప్రతి ఒక్కరికి సమయం ఇస్తాం, అందరి బాధలు సాధకాలు వింటాం, సమస్యలకు పరిష్కారం చూపెడతామని చెప్పిండు. ఒక సమయంలో నేను గట్టిగా కూడా చెప్పినాను మా వాళ్ళకు, విశ్వకర్మ పెద్దలకు చిన్నలకు, ఎవరు దొరికితే వాళ్ళు వెళ్ళకండి, అందరం కలిసి ఒకే రోజు పోదాం, పోయి 5-10 వేల మంది సమక్షంలో ముఖ్యమంత్రి గారిని కూర్చోబెట్టి మన సమస్యలు విన్నవించుకొని పరిష్కారమయ్యే దిశగా హామీ తీసుకొని బయటకు వద్దామని చెప్పి చెప్పడం జరిగింది. సరే, తెలంగాణ రాష్ట్రం అప్పులలో ఉంది, కొత్త ప్రభుత్వం అవకతవకలు అవన్నీ సరిదిద్దుకునే వరకు సమయం పడుతుంది, సమయం కావాలనుకున్నాం. తర్వాత ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి, తర్వాత అవి ఇవి అయినాయి, మొన్న సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయినాయి. త్వరలో ముఖ్యమంత్రి గారు సమయం తీసుకొని కూడా IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు అన్న సమక్షంలో ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి 5-10 వేల మందితో ముఖ్యమంత్రి గారితో చర్చలు జరిపి మనకు ఏ చట్టాలైతే ఏ యాక్టులలో అయితే మార్పు రావాలనో, విశ్వకర్మలు ఏ రకంగా అయితే లబ్ధి చేకూరుతుందో, విశ్వకర్మలు ఎట్లయితే బాగుపడతారో చర్చలు సఫలం చేసుకొని వద్దామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఒకవేళ ముఖ్యమంత్రి గారు సమయం ఇవ్వలేరనుకో ఉగాది వరకు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన సమస్యలపైన ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చే దిశగా అడుగులు వేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఉగాది తర్వాత 3 సంవత్సరాలు అయిపోతుంది. ఇక 2 సంవత్సరాలు సరే కొత్త ప్రభుత్వం అనుకున్నాం. అప్పుడు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఇప్పుడే పుట్టిన పిల్ల సమయం కావాలన్నారు. ఇప్పుడు కూడా సమయాన్ని ఇచ్చినాం. తప్పకుండా ముఖ్యమంత్రి గారితో కూర్చుండే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ సమయము ఇవ్వకపోతే ప్రతిపక్ష నాయకుల దగ్గరికి వెళ్ళి మన సమస్యలపైన డిమాండ్లు చేపిద్దాం, రస్తారోకోలు ధర్నాలకు కూడా దిగుదాం, వెనకాడేది లేదు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. విశ్వకర్మ జాతీయుల కోసం ఎన్నో పోగొట్టుకొని ఎంతో నష్టపోయి విశ్వకర్మ జాతీయులకు గుర్తింపు తేవాలనే ఉద్దేశంతో, మంచి రోజులు రావాలనే ఉద్దేశంతో Om Vishwakarma TV channel ప్రారంభించడం జరిగింది. ఎంతో కొంత చేస్తూ వచ్చాం కానీ పెద్ద మొత్తాన చేయలేకపోయినాం. కాబట్టి ఉగాది వరకు ప్రభుత్వానికి సమయం ఇచ్చి ఉగాది తర్వాత యుద్ధంలో దిగుతా ఉన్నాం. ఆ యుద్ధంలో పోరాటంలో ప్రాణాలు పోయినా పర్వాలేదు, అందరి కాదు నాది, కానీ పోరాటం ఆపేది లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ప్రభుత్వం ముంగర ఏం డిమాండ్లు పెట్టాలి, ఏం సాధించుకోవాలి, ఏం సాధించుకుంటే మన బతుకులు బాగుపడతాయి అనే ప్రణాళిక తయారు చేసి పెట్టినాం. తప్పకుండా త్వరలో సీఎం గారిని కలుస్తాం. సీఎం గారిని కలిసిన తర్వాత కేంద్ర మంత్రులను, మన భారతదేశ ప్రధానమంత్రి గారిని కూడా కలిసి తప్పకుండా విశ్వకర్మలకు మంచి రోజులు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా Om Vishwakarma TV ఛానల్కు అండదండగా ఉంటూ ఆశీర్వదిస్తూ, మేము చేసే పోరాటంలో, మేము చేసే ఉద్యమంలో, యుద్ధంలో సపోర్ట్గా ఉండాలని చెప్పేసి, నిండు మనసుతో ఆశీర్వదించాలని చెప్పేసి రెండు చేతులు జోడించి వేడుకుంటూ, ఎక్కడ ఏ బీదమ్మాయి పెళ్ళి ఉన్నా, చదువులకు ఇబ్బంది ఉన్నా, హాస్పిటల్ చూయించుకునేది ఉన్నా, ఎలాంటి ఇబ్బందులున్నా ధైర్యంగా Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకురండి. మీ సేవకునిగా, మీ జాతి బిడ్డగా ఎల్లప్పుడూ మీకు అండదండగా ఉంటా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మన వాళ్ళెవరు, పరాయి వాళ్ళెవరు, మనం ఆపదలో ఉన్నప్పుడు మనకు ధైర్యాన్ని చెప్పే వాళ్ళెవరు, మనకు బాసటగా ఉండే వాళ్ళెవరు అని చెప్పేసి మొన్న మా కోడలి పెళ్ళికి పూర్తిగా అర్థమైపోయింది. తప్పకుండా సమయం వచ్చినప్పుడు మా కోడలి పెళ్లి సమయంలో నాకు సపోర్ట్గా, నాకు అండదండగా నా వెనకాల ఎవరున్నారు, ఎవరు ధైర్యాన్ని చెప్పారు, ఎవరు సపోర్ట్గా ఉన్నారని చెప్పేసి సమయం సందర్భం వచ్చినప్పుడు మంచి స్టేజ్ పైన ఆ వ్యక్తిని పరిచయం చేసి వివరాలన్నీ తెలియజేస్తాను. ఆపద వచ్చినప్పుడు అండగా ఉండే వాళ్ళే ఒక మానవత్వం ఉన్న మనిషి. వేరే వాళ్లకు నిలబడి నేను బ్రహ్మాండంగా చేయగలుగుతాను. మనది మన కార్యక్రమం మనం చేసుకోవాలన్నప్పుడు, మన ఇంట్లో కార్యం చేయాలన్నప్పుడు మనకు సపోర్ట్గా నిలబడే వాళ్ళు కావాలి. అలాంటి వ్యక్తులు నూటికో కోటికో ఉంటారు. అలాంటి వ్యక్తులు ఉండడం వల్లనే ఈరోజు ఈ సమాజం సంతోషంగా చాలా బ్రహ్మాండంగా ఉన్నది. త్వరలో మంచి ప్రణాళికలతో మీ ముందుకు వస్తాను అని చెప్పి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండాలి, అధైర్యపడి ఆత్మహత్యల జోలికి పోకూడదు అని చెప్పేసి రెండు చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాను. పోరాడితే పోయేది లేదు బానిస సంకెళ్ళు తప్ప. పోరాడి సాధించుకుందాం, పోరాడి మన హక్కులు సాధించుకుందాం, పోరాడి మన లక్ష్యాన్ని నెరవేర్చుకుందాం, గమ్యాన్ని ముద్దాడదాం అని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండాలని చెప్పేసి మరొక్కసారి మీ విశ్వకర్మ జాతి బిడ్డగా, మీ సేవకునిగా రెండు చేతులు జోడించి ప్రతి ఒక్కరిని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.